యస్తు సర్వాణి భూతాని ఆత్మన్యేవానుపశ్యతి సర్వభూతేషు చాత్మానం తతో న విజుగుప్సతే. దీని అర్థం చూసాం మనం. సమస్తమును పరమపురుషునితో సంబంధం గలవానిగా చూసేవాడు, సర్వజీవులను పరమపురుషుని అంశాలుగా చూసేవాడు, అన్నింటిలోనూ పరమపురుషుని దర్శించేవాడు, దేనిని ఎవ్వరిని ఎన్నడూ ద్వేషించడు. ఎవరిని, ఏ జీవిని కూడా ద్వేషించడు శుద్ధ భక్తుడు. కారణం ఏంటి? ఎందుకంటే ఇక్కడ చెప్పారు దానికి కారణం. ఎందుకంటే ప్రతి ఒక్కడిని కూడా భగవంతుడి యొక్క అంశాలుగానే చూస్తాడు. భగవంతుడి నుంచి వేరుగా ఆయనకి ఏది కనపడదు. అందువల్లనే అతడు అందరినీ కూడా సమానంగా చూడగలడు. ఇంకా ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే ద్వేషం అనేది ఉండదు. ఎవరి పట్ల ద్వేషం ఉండదు, ఎవరి పట్ల కూడా ఉండదు, ఎప్పుడు కూడా ఉండదు. కానీ కొన్నిసార్లు మనకి అలా ఉన్నట్టు కనిపించవచ్చు. ఉదాహరణకి మీరు చూసినట్లయితే శ్రీల prabhupada చివరి దశ వరకు కూడా, అంటే శరీరం వదిలే కొన్ని రోజుల ముందర వరకు కూడా జూహులో ఆయన మరి కోర్టులో కేసు నడుస్తూ ఉంది. మరి ఆయన చేశాడు, కోర్టులో కేసు నడిపించారు. అయితే మరి కోర్టులో కేసు నడిపించడం ఎందుకు? ఎవరి మీద అయితే అతని మీద ద్వేషం ఉందా? కాదు. మరి అదేవిధంగా లేదా కోపం ఎక్కువ ఉందా హనుమంతుడికి, లేదా అర్జునుడికి పాండవుల పట్ల కోపం ఎక్కువ ఉందా? మరి అదెలా చేశారు? కోపం లేకుండా ఎలా చేయగలరు? కోపం ఉంది కానీ ద్వేషం లేదు. అదేవిధంగా prabhupada కూడా ఏదైతే జూహు మందిరం ఏర్పాటు చేయడానికి ఆ స్థలం గురించి పోరాటం చేయడం కూడా కృష్ణుడి కోసమే. కానీ కృష్ణుడి కోసం కూడా వాళ్ళు కోపాన్ని వీటిని ఉపయోగించగానే ద్వేషం ఉండదు. అంటే prabhupada ఎవరి మీద అయితే పోరాడారో వాళ్ళని ద్వేషించడు. అదేవిధంగా అర్జునుడు కూడా కౌరవులు అందరిని కూడా ద్వేషంతో కాదు, భగవంతుడి యొక్క సేవాభావంతోనే చేశాడు. అదేవిధంగా హనుమంతుడు ఎక్కడ యుద్ధంలో, లంకలో యుద్ధం చేసినప్పుడు. కాబట్టి వాళ్ళందరూ కూడా మరి శుద్ధ భక్తులని మనం చెప్పుకుంటున్నప్పుడు ద్వేషం ఎలా ఉంటుంది వాళ్ళలో? లేదు. అది మనం అర్థం చేసుకోవాలి. అది ద్వేషం కాదు, అది వాళ్ళలో ఉన్న కోపం. అది కూడా ఎలా వచ్చింది ఆ కోపం? భగవంతుడి సేవ కోసమే కోపం. ముఖ్యంగా భగవంతుడి యొక్క సేవలో వాడలేనిది ఒకే ఒకటి ఉంది, ఏంటంటే ఈర్ష్య, అసూయ. దాని కోవగే చెందిన ద్వేషం కూడా. ఎందుకంటే సృష్టిలో ఎవరిని ద్వేషించడు. కానీ తాత్కాలికంగా కొన్నిసార్లు భక్తులు వాళ్ళ యొక్క ప్రచారం జరుగుతున్నప్పుడు కొంతమంది అడ్డుపడడం, ప్రచారానికి వచ్చినప్పుడు అడ్డు తొలగించే ప్రక్రియ, లేదా అధర్మాన్ని చేసేవాళ్ళని నాశనం చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంత మాత్రానికి వాళ్ళు వీళ్ళంటే పడదు, లేదా వీళ్ళ పట్ల అసూయ, ద్వేషం ఉంది అనేటువంటిది ఏది కూడా లేదు.
ఇది సర్వ వస్తువులను దేవాది దేవునికి సంబంధించినవిగా చూసే మహనీయుడైన మహాభాగవతుని వర్ణనం. ఇక్కడ prabhupada రాస్తున్నారు ఇదేంటంటే మహాభాగవతుని గురించి చెప్పబడుతుంది ఈ శ్లోకం, ఈ మంత్రం. పరమపురుషుని ఉనికిని అనుభవించడంలో మూడు దశలు ఉన్నాయి. భగవంతుణ్ణి అనుభవించే వాళ్ళు మూడు దశల్లో ఉన్నారు. కనిష్టాధికారి దిగువ దశలోని వాడు. అతడు దేవాలయం, చర్చి, మసీదు మొదలైన పూజా స్థలాలకు వెళ్ళి తమ తమ విశ్వాసాలను అనుసరించి మత గ్రంథాల్లో చెప్పబడిన పద్ధతిలో దేవుని పూజ చేస్తాడు. వీళ్ళు మూడు రకాలుగా ఉంటారు భక్తులు: కనిష్ట, మధ్యమ, ఉత్తమాధికారి. దాని గురించి చెప్తున్నాడు ఇక్కడ prabhupada. కాబట్టి prabhupada ఏమంటున్నారు ఇక్కడ, కనిష్టాధికారి ఎలా ఉంటారు? దీనికి మనం శ్రీమద్ భాగవతంలో కూడా 11వ స్కందంలో కూడా నిర్వచనాలు ఉన్నాయి కనిష్ట, మధ్యమ, ఉత్తమ అధికారికి. అక్కడ ఏంటంటే ఎవరైతే మందిరంలో పూజ విగ్రహాన్ని ఆరాధిస్తూ చేస్తూ ఉంటారో వాళ్ళు కనిష్టాధికారి అని అక్కడ భాగవతంలో చెప్పబడింది. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు prabhupada. చర్చి, దేవాలయం అక్కడే భగవంతుడు ఉన్నాడనే ఒక విధమైన భ్రమ లాంటిది అది కూడా చెప్పాలంటే. ఎందుకని భగవంతుడు సర్వాంతర్యామి అని తెలుసుకున్నవాడు అన్ని చోట్ల చూడగలడు. కానీ కొంతమంది మందిరానికే వెళ్ళి అక్కడే భగవంతుడు ఉన్నాడు, అక్కడికి వెళ్తేనే వాళ్ళకి ఆ భావన ఇవన్నీ వస్తాయి. కానీ ఆ స్థాయిని దాటిన వాళ్ళు అన్ని చోట్ల చూడగలరు. కాబట్టి ఇక్కడ వాళ్ళు వారి మతాన్ని బట్టి మసీదు, చర్చి వీళ్ళన్నీ కూడా ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ భగవంతుడు ఉన్నాడని అనుకుంటారు. ఇక్కడ prabhupada ఎందుకు చాలామంది అడుగుతూ ఉంటారు, మన గ్రంథాల్లో చర్చి మసీదుల గురించి మనకెందుకు, మహమ్మద్ గురించి యేసు గురించి మనకెందుకు అని చాలామంది ప్రశ్న వస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే prabhupada రాసేది కేవలం హిందువులకి భారతదేశంలో వాళ్ళు చదవడం గురించి కాదు. ఇది పుస్తకం రాసేది, గ్రంథాలన్నీ రాసింది అందరూ కృష్ణ చైతన్యవంతులు అవ్వాలనే ఉద్దేశంతో. కాబట్టి ఈ గ్రంథాలు అందరూ చదవాలి. అందరూ చదివినప్పుడు వాళ్ళకు కూడా వాళ్ళకి అంటే వాళ్ళకి తెలిసిన విషయాలు కూడా కొన్ని ఉంటే వాళ్ళకి అవగాహన త్వరగా వస్తుంది. అంటే చర్చి అనగానే, మసీద్ అనగానే వాళ్ళు వెంటనే ఏంటంటే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంతే తప్ప ఇక్కడ ఏదో చర్చి మసీదు వాళ్ళది కూడా ఇవన్నీ సమానం అని ఇక్కడ ఎక్కడా కూడా prabhupada చెప్పలేదు. సమానం కానే కాదు. పొద్దున్న లెగిస్తే జనుల్ని చంపి మా మతాన్ని అంగీకరించకపోతే మేము ఏమైనా చేయొచ్చు, వాళ్ళు కాఫీర్లు అని చెప్పేటువంటి ముస్లింలు మతం ఏదైనా మంచిదా, ఉన్నతమైందా? చాలా అధమమైంది. టెర్రరిస్టులను తయారు చేస్తుంది, మనుషుల్ని చంపేస్తుంది, మానభంగాలు చేయిస్తుంది, చిన్న పిల్లల్ని కూడా చిన్న పిల్లలతో కూడా మానభంగం ఇవన్నీ చేసి ఇష్టం వచ్చినట్టు వాడుకునే మతం అది. మరి అందులో మంచిది ఏదైనా ఉందంటే భగవంతుడిని నమ్మడం తప్ప ఇంకేదీ లేదు అందులో. అలాగే ఈ యొక్క ఏదైతే ఉందో ఈ ఏంటది చర్చి ఇవన్నీ వాళ్ళలో కూడా అటువంటిదే. అందరూ పాపులు పాపులు అని తిడుతూ ఉంటారు. తర్వాత వాళ్ళు చేసే పాపాలు చేసి వారానికి ఒకసారి చర్చికి వచ్చి ప్రార్థన చేస్తే పోతాయి అని కూడా అదొక పెద్ద భ్రమ.
అయితే మరి ఇప్పుడు దేవాలయాల్లో ఉన్నవాళ్ళు లేదా హిందువులు వీళ్ళు సక్రమంగా ఉన్నారా? వాళ్ళు లేరు. వాళ్ళు పాపాలు చేసేసి తిరుపతి వెంకటేశ్వర హుండీలో డబ్బులు వేస్తే పాపాలు, అది ఒక భ్రమ. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం దాదాపు ఎవరూ లేరు. కానీ ఈ యొక్క సనాతన ధర్మం ఏదైతే ఉందో, గ్రంథాలు మనకు అందుబాటులో ఉన్న నిజమైన ప్రక్రియ ఏమిటనేది prabhupada వారి కృప ద్వారా మనకు తెలుస్తుంది. అంతే తప్ప వీళ్ళందరూ సమానమని ఇక్కడ prabhupada ఏం చెప్పలేదు. అటువంటి అవగాహనకి రానవసరం లేదు. కాబట్టి కనిష్టాధికారి ఏం చేస్తుంటాడు? ఆ విధంగా మందిరంలో భగవంతుణ్ణి చూడడం, మందిరానికి వెళ్ళి దండం పెట్టుకోవడం ఇలాంటివి. అలాంటి భక్తుడు ఆ పూజా స్థలంలో తప్ప మరెక్కడా భగవంతుడు ఉండడని భావిస్తాడు. కాబట్టి భగవంతుడు నిజానికి ఉండడని భావించడు, కానీ అక్కడే ఉన్నాడని అనుకుంటాడు. ఇక్కడ ఎక్కడా లేడు అనేది ఆలోచించడు. చెప్పాలంటే మిగతా చోట్ల ఉన్నాడనేది ఆలోచన ఉండదు అతనికి. కాబట్టి అక్కడే ఉన్నాడనే భావంలో ఉంటాడు. భక్తియుక్త సేవ విషయంలో ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నారో, భగవత్ సాక్షాత్కారమును పొందిన వారెవరో అతడు తెలుసుకోలేడు. కాబట్టి భక్తిలో ఎవరు ఏ దశలో ఉన్నారు, ఎవరు ఉన్నత దశ, ఎవరు తక్కువ దశ, ఎవరు పురోగమిస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా కనిష్టాధికారి అంటే కనిష్ట భక్తుడికి తెలియదు. అలాంటి భక్తులు నిత్య పూజా కార్యక్రమాన్ని అనుసరిస్తూ ఒక విధమైన భక్తి మరొక దానికంటే గొప్పదని వారిలో వారే పోట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ పోట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు? ఇప్పుడు భారతదేశంలో హిందువులు, ముస్లింలు ఎవరైతే మతం ద్వారా పోట్లాడుకునే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా కనిష్టాధికారులే. మతం అడ్డు పెట్టుకొని మా మతం గొప్పది, మా మతం గొప్పది అని పోట్లాడే వాళ్ళందరూ కూడా కనిష్టాధికారులే. ఎందుకనంటే అన్ని మతాల్లో మంచివి ఉన్నాయి. కానీ ఇప్పుడే చెప్పుకున్నాం ఏంటి, మిగతా ఏవైతే అధమ దశలో ఉన్న వాటి గురించి సనాతన ధర్మం ఆ విధంగా వాటిని ఒక క్రమ పద్ధతిలో దేనికంటే ఏది ఉన్నతమైంది, ఉన్నతమైన అంశాలు ఏవి అనేటువంటి అవగాహన ఈ కనిష్టాధికారికి రావడం చాలా కష్టం. కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం, ఒక భక్తులు మాకు ఒకదానికంటే ఒకటి గొప్పది, ఒక భక్తి కంటే ఒక విధమైన భక్తి కంటే మరొకటి గొప్పది అని పోరాడుకునే వాళ్ళు ఎవరు? ఈ కనిష్టాధికారులు అందరూ ఈ విధంగా పోట్లాడుకుంటూ ఉంటారు అన్నమాట. కేవలం వాళ్లే కాదు, వాళ్ళలో వాళ్ళు కూడా భక్తి గురించే కాదు, వాళ్ళలో వాళ్ళు కూడా పోట్లాడుకుంటూ ఉండే విధానం భక్తుల్లో ఒక చోట ఉన్నప్పుడు ఈ కనిష్టాధికారి యొక్క అవగాహన లోపం ఇవన్నీ కూడా మనస్పర్ధలు ఎక్కువ కూడా ఈ కనిష్టాధికారి స్వభావం వలనే భక్తుల్లో కూడా వస్తూ ఉంటాయి. భక్తుల్లో కూడా చాలామంది పోట్లాడుకోవడం, ఇది తప్పు అది తప్పు అని వాళ్ళు ఏంటంటే ఒక భక్తుడిలో ఉన్నటువంటి వైవిధ్యాన్ని, కొన్ని మార్పుల్ని, అతనిలో ఉన్న కొన్ని అనర్థాలని వాటిని గుర్తించలేక, తెలుసుకోలేక భక్తి ఇలాగే చేయాలి, నేను చేసేదే సరైంది అనేటువంటి భావనలో ఉండి ఒకళ్ళతో ఒకళ్ళు పోట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఆధ్యాత్మిక స్థితిని సాధించడం కోసం భౌతికాలైన హద్దులు దాటడానికి ప్రయత్నించేవారు కనిష్టాధికారులు. కాబట్టి వాళ్ళు ప్రాకృత భక్తులు అంటారు. కాబట్టి వాళ్ళు ఆ ప్రాకృత భక్తులు అంటే భౌతికమైన వనరుల ద్వారా, వస్తువుల ద్వారానే భగవంతుణ్ణి, ఉదాహరణకి భగవంతుణ్ణి అక్కడ అర్చామూర్తి విగ్రహంలోనే చూస్తారు, మిగతా చోట్ల చూడలేరు. అదేవిధంగా భౌతికంగా ఎవరు ఎంత ఏం చేస్తున్నారు అనేదే భక్తిగా పరిగణిస్తారు వాళ్ళు. ఇన్ని మాలలు చేస్తే భక్తి, లేదా ఇన్ని పుస్తకాలు చేస్తే వాడు గొప్ప భక్తుడు, లేదా ఇన్ని మందిరాలు ఏర్పాటు చేస్తే వీడు మహాత్ముడు, ఈ విధంగా వీళ్ళ లెక్క ఉంటుంది. అది సరైంది కాదు. రెండవ దశకు చెందిన భగవత్ సాక్షాత్కారమును పొందిన వారు మధ్యమాధికారులు. ఇక రెండవ దశకు ఎవరు చెందిన వాళ్ళు ఎవరు? మధ్యమాధికారులు. వారు నాలుగు విధముల వారికి గల మధ్య తేడాను గుర్తించి అనుసరిస్తారు. కాబట్టి వాళ్ళు నాలుగు లక్షణాలు ప్రధానంగా ఉంటాయి ఈ మధ్యమాధికారిలో. ఏమిటా నాలుగు లక్షణాలు? ఈ నాలుగు లక్షణాలు ఖచ్చితంగా ఉంటేనే మధ్యమాధికారి, అలా లేకపోతే వాడు మళ్ళీ కనిష్టాధికారి అయిపోతాడు. ఏమిటవి? ఒకటి, మొదట వారు భగవంతుడిని గురించి తెలుసుకుంటారు. భగవంతుడు ఎవరు, ఏమిటి అనేది చాలా స్పష్టమైన అవగాహన ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు సాయిబాబా లేదా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు దేవుడు కాదు, వాడు గురువు కాదు, వాడిని పూజించవలసిన పని లేదు అనేది స్పష్టమైన అవగాహన మధ్యమాధికారికి ఉంటుంది. ఇక దేవతలు, ఇంద్ర, చంద్ర, వరుణ వీళ్ళందరూ దేవతలు, వాళ్ళని కూడా మనం పూజించవలసిన అవసరం లేదు, కృష్ణుణ్ణి మాత్రమే పూజించాలి, కృష్ణుడి నామం చేయాలి. ఈ అవగాహన, భగవంతుడి గురించిన అవగాహన చాలా స్పష్టంగా ఉంటుంది. అది ఒక లక్షణం. తర్వాత వారు భగవద్భక్తులను గురించి తెలుసుకుంటారు. భక్తులు ఎవరు, భక్తులు కాని వాళ్ళు ఎవరు, భక్తుల్లో కూడా వాళ్ళకి ఎవరి గురించి తెలుస్తుంది, మిశ్రమ భక్తులు ఎలా ఉంటారు, లేదా శుద్ధ భక్తులా వీళ్ళు, వీరు ఏ దశలో ఉన్నారు ఈ భక్తులు అనేది కూడా వీళ్ళకి తెలుసుకోగలరు. ఎవరు? మధ్యమాధికారి భక్తులు. తర్వాత భగవంతునికి సంబంధించిన జ్ఞానం లేని అమాయకులను గురించి, అమాయకులు ఎవరు అనేది కూడా వాళ్ళకి తెలుసు. అంటే కొంతమంది అమాయకంగా ఏమీ తెలియకుండా ఉంటారు, అటువంటి వాళ్ళ పట్ల వీళ్ళు కృప చూపిస్తారు, చెప్తారు భగవంతుడి గురించి. కాబట్టి నాలుగు, భగవంతుని యందు విశ్వాసం లేకుండా భక్తియుక్తమైన భగవత్ సేవను ద్వేషించేవారు నాస్తికులను కూడా గుర్తిస్తారు వీళ్ళు. నాలుగోది. మూడోది, అమాయకులకి ప్రచారం చేయడం, వాళ్ళకి తెలియజేయడం, ఇవన్నీ. నాలుగోది, భగవంతుడిని ద్వేషించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా గుర్తిస్తారు, గుర్తించి వాళ్ళ నుంచి దూరంగా ఉంటారు వీళ్ళు ద్వేషించే వాళ్ళని. అంతేగాని విపరీతంగా ద్వేషం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ప్రచారం చేయరు, తెలుసు వీళ్ళకి, ఎందుకంటే వాడికి చేయలేమనే అవగాహన వీడికి ఉంటుంది. అలా అవగాహన లేని వాళ్ళు ఏం చేస్తారు, నేను అందరినీ భక్తులు చేస్తాను అనుకుని వెళ్ళిపోయి వీడి యొక్క విశ్వాసం కూడా పోతుంది, వీడు కూడా భక్తి నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
అలా కాదు, వీళ్ళకి తెలుసు వాడితో మనం పోరాడలేము, వాడు పూర్తిగా నాస్తికవాదంలో ఉన్నాడు కాబట్టి వాడిని కదిలించుకోవడం అనవసరం. ఎవరు అమాయకంగా ఉన్నారు, ఎవరు వేరే తత్వంలో ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా ఈ మధ్యమాధికారులే ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రచారకులు అందరూ కూడా మధ్యమాధికారి స్థాయిలో ఉన్నట్లే ఎవరైతే ప్రచారం చేస్తున్నారో నిరంతరంగా. చివరికి శుద్ధ భక్తుడు కూడా మధ్యమాధికారి స్థాయికి వచ్చే ప్రచారం చేస్తాడు, కానీ శుద్ధ భక్తుడి స్థాయిలో ఉండి ప్రచారం ఎవరు చేయలేరు. కారణం ఏంటని చెప్పుకుందాం. ఈ మధ్యమాధికారి పరిస్థితులను అనుసరించి ఈ నాలుగు విధాల వారితో భిన్న భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అతడు భగవంతుణ్ణే ప్రేమ విషయంగా భావించి అతన్ని ఆరాధిస్తూ భక్తియుక్త సేవ చేసే వారితో స్నేహం చేస్తాడు. అతడు అమాయకుల హృదయంలో అంతర్గతంగా గల భగవత్ ప్రేమను మేల్కొల్పాలని ప్రయత్నిస్తాడు. అమాయకులకి ప్రచారం చేస్తాడు. భగవంతుని నామాన్ని నిందించే నాస్తికుల సాంగత్యాన్ని వదిలిపెడతాడు, వాళ్ళ నుంచి దూరంగా ఉంటాడు. ఇక్కడ పైన చెప్పిన మధ్యమాధికారియే ఉత్తమాధికారి. ఇది అనువాదం తప్పు. మధ్యమాధికారి ఉత్తమాధి కాదు, అబౌవ్ మధ్యమాధికారి is ఉత్తమాధికారి అని prabhupada రాస్తే వీళ్ళు అనువాదంలో పైన చెప్పిన మధ్యమాధికారి ఉత్తమాధికారి అని రాశారు. కాబట్టి ఇది గమనించండి, ఇది అనువాదం తప్పు, పుస్తకంలో తప్పు ఉంది. కాబట్టి మధ్యమాధికారి పైన ఉత్తమాధికారి ఉంటారు. అతను ఎలా ఉంటాడు? సర్వాన్ని పరమపురుషునికి సంబంధించిందిగానే చూస్తాడు ఉత్తమాధికారి. కాబట్టి మధ్యమాధికారి ఇంకా ఉత్తమమైన, అన్నీ భగవంతుడిదే, ఇంకా ఎందుకు ప్రచారం చేయలేడు? కారణం ఏంటంటే భగవంతుడి అనుజ్ఞ, అంటే భగవంతుడి ఆజ్ఞ ప్రకారం, భగవంతుడిచ్చిన సదుపాయాల ప్రకారం ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. నేను చేయవలసింది ఇక్కడ ఏముంది? నేను వాళ్ళని ఎందుకు కదిలించాలి? భగవంతుడు భోగాన్ని వాళ్ళకి ఇస్తున్నాడు, వాడు మానభంగం చేయడానికి అవకాశం ప్రకృతి ఇచ్చింది, ప్రకృతి భగవంతుడిది, జీవుడు, వీళ్ళందరూ కూడా శుద్ధ భక్తులే, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉన్నారు, అందరూ శుద్ధ భక్తులే అనే దృష్టి శుద్ధ భక్తి ఎవరిది? ఉత్తమాధికారిది. కాబట్టి అందరూ శుద్ధ భక్తులే అనుకున్నప్పుడు ప్రచారం ఎవరికి చేయాలి? ఎవరికి చేయవసరం లేదు కదా. కాబట్టి శుద్ధ భక్తుడు ఆ విధంగా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, భగవంతుడి అవకాశం ప్రకారం ఇచ్చిన ప్రకారం వాళ్ళు పని చేసుకుంటే నేనెవరిని, నాకేం అధికారం ఉంది వీళ్ళకి చెప్పడానికి? కానీ వాళ్ళ హృదయంలో భగవంతుడే మళ్ళీ వాళ్ళని ఒక స్థాయి దించి మధ్యమాధికారికి తీసుకొచ్చి వాళ్ళ చేత ప్రచారం ఇవన్నీ కూడా చేయిస్తాడు. లేదంటే వాళ్ళు చేయలేరు. అతడు ఆస్తిక నాస్తికుల పట్ల భేదం పాటించక సర్వాన్ని భగవదంశగానే పరిగణిస్తాడు. కాబట్టి చూసారా, ఇక్కడ నాస్తికుడు నాస్తికుడు ఏం లేదు, అందరూ కృష్ణుడి భక్తులే వాళ్ళ దృష్టిలో. కాబట్టి భేదం ఉండదు. భౌతిక ప్రకృతికి సంబంధించిన గుణాలను బట్టి భిన్న దేహాలు కలిగి ఉన్నప్పటికీ పండితుడైన ఒక బ్రాహ్మణుడు వీధిలో తిరిగే కుక్క భగవదంశ కావడం వల్ల దాని యందు ఎలాంటి భేదం లేదని తెలుసుకుంటాడు. కాబట్టి బ్రాహ్మణుడు కానీ కుక్క కానీ మనకి bagavatgita లో కూడా ఉంది, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని.
సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. పండితుడైన వాడు అందరినీ కూడా సమానంగా చూస్తాడు అని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ అదే ఆ పండితుడు అంటే శుద్ధ భక్తుడు. అక్కడ శుద్ధ భక్తుడికే పూర్తిగా అందరినీ సమానంగా చూడగలడు. లేదా శుద్ధ భక్తులు కాని వాళ్ళు కూడా ఉన్నారు, నిరాకారవాదులు, వీళ్ళు కూడా కొంతమంది కొంత సమానంగా చూసే అవకాశం ఉంది. అది వేరే విషయం, ఇక్కడ అది మనం ఇక్కడ అది ఎక్కువ చెప్పట్లేదు. అతడు పరమపురుషుని బ్రాహ్మణాంశం, ఇది తప్పు అనువాదం, బ్రాహ్మణాంశం కాదు, బ్రాహ్మణ దేహంలో ఉన్న అంశ. తనకు లభించిన సర్వస్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయలేదని, అంటే బ్రాహ్మణ దేహంలో ఉన్నటువంటి అంశ ఎవరు అంటే బ్రాహ్మణుడు. తనది వచ్చిన ఏదైతే స్వతంత్రం ఉన్న దుర్వినియోగం చేయక ఏం చేస్తాడు? వాడుకొని ఆధ్యాత్మిక పురోగమించడానికి ప్రయత్నిస్తాడు. కుర్కురాంశం, అసలు కుర్కురాంశం అనేది తెలుగులో ఏం లేదు, ఇది పదం వీళ్ళు తయారు చేశారు. కుక్క అంశాన్ని బ్రాకెట్లో ఇచ్చారు, ఇలాంటివి ఏం లేవు. కుర్కురాంశం, బ్రాహ్మణాంశం అనేది బ్రాహ్మణాంశ కుక్క దేహంలో ఉన్న అంశ ఆత్మ అనేది మనం అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఇది చదివితే అంత అర్థం కాదు. ఆ స్వతంత్రాన్ని దుర్వినియోగం చేయడం వల్ల అజ్ఞానంతో కూడిన కుక్క రూపంలో బంధించబడి ప్రకృతి శాసనాల చేత శిక్షింపబడిందని గుర్తిస్తాడు. ఎలా ఎవరు గుర్తిస్తారు వీటిని? ఉత్తమాధికారి గుర్తించడు, మధ్యమాధికారి గుర్తిస్తాడు. ఉత్తమాధికారి అందరినీ భక్తులుగానే చూస్తాడు, ఏ దేహంలో ఉన్నా కూడా. బ్రాహ్మణుడు కుక్క క్రమంగా చేసే వ్యాపారాలను గురించి ఆలోచించక ఉత్తమాధికారి ఇరువురికి మేలు చేయ సంకల్పిస్తాడు. ఏ దశలో? మధ్యమాధికారి దశలో. ఉత్తమాధికారి నేరుగా చేయలేడు అవి, కానీ మేలు ఎలా చేస్తాడు? మధ్యమాధికారి దశకి వస్తేనే వాళ్ళకి ప్రచారం చేయగలడు, లేదంటే ప్రచారం చేయలేడు సో ఉత్తమాధికారి దశలో. కాబట్టి ప్రచారంలో ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యమాధికారి దశలోకి వచ్చి ఆ స్థాయికి వచ్చి ప్రచారం చేస్తారు. ప్రచారం అయిపోయినా మళ్ళీ ఉత్తమాధికారి స్థాయిలో ఉంటారు. అందుకే వాళ్ళు నిజంగా వినయంగా ఉండగలరు. కారణం ఏంటంటే అందరినీ భక్తులుగానే చూస్తున్నారు. అలాంటి విఘ్నుడైన భక్తుడు భౌతిక శరీరాల చేత భ్రాంతి చెందకుండా ఆయా జీవులలో గల ఆధ్యాత్మిక స్ఫులింగం చేత మాత్రమే ఆకర్షితుడవుతాడు. అంటే వాళ్ళలో ఉన్న ఆత్మ ద్వారానే ఆకర్షితుడై వాళ్ళని ఉద్ధరించడానికి ప్రయత్నం అనేది చేస్తాడు. harekrishna. ఇక్కడితో ఆపుతున్నాను. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ఉత్తమాధికారి శుద్ధ భక్తుడు. శుద్ధ భక్తుడు అందరినీ కూడా భక్తులుగానే చూస్తారని అంటున్నారు. అందరినీ భక్తులుగా ఏ విధంగా చూస్తారు ప్రభుజీ? ఇప్పుడు జంతువులు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి, అలాగే జీవులన్నీ ఉన్నాయి కదా, ఎలాగా
అది మీరు శుద్ధ భక్తులైనప్పుడు మీరు చూస్తారు.
అట్లా? harekrishna.
నేను చూడలేదు, నేను ఆ దశలో లేను, నాకు తెలియదు ఎలా చూస్తారు వాళ్ళు. సరే, శ్రీల prabhupada కీ జై.